Welcome to our channel Mana Telugu Daily Serials.
Karthika Deepam serial ఈ రోజుటి ఎపిసోడ్. దీపకు తన పుట్టుక గురించి ఎంత తెలుసు అనే క్లారిటీ కోసం జ్యో దీపను ఆరా తీస్తుంది. దీప మాత్రం అడ్డదిడ్డంగా జ్యో అనుమానాన్ని మాత్రం పోగొట్టకుండా సమాధానాలు చెబుతుంది. మరోవైపు నేటి కథనంలో కార్తీక్, దీపలకు ఊహించని ట్విస్ట్ ఒకటి ఎదురైంది. దాని నుంచి దీప, కార్తీక్ ఎలా బయటపడ్డారో ఆ వివరాలు చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్లోకి వస్తే, అసలు నువ్వు అనాథవి ఎలా అయ్యి ఉంటావంటావ్ అంటుంది జ్యో. అప్పుడు దీప, నాకు కొన్ని రోజుల క్రితం మా బావ ఒక కథ చెప్పాడు. ఒక ధర్మానికి దేవుడిగా మిగిలిపోయిన మనిషి జైల్లో పుట్టాడంట. అతడి చావు కోసం శత్రువులు ఎదురుచూస్తున్నారు. పుట్టిన బిడ్డను చావుకి అప్పగించడం ఇష్టంలేని ఆ తండ్రి దూరంగా తీసుకెళ్లి వదిలేశాడు అంటూ శ్రీకృష్ణుడి కథ చెబుతుంది దీప. వెంటనే జ్యో, అంటే నీ కన్నతండ్రే నిన్ను వదిలేసి ఉంటాడంటావా అంటుంది అనుమానంగా. ఏమో, మా నాన్నకు ఉన్న శత్రువులే నన్ను చంపాలి అనుకోవచ్చు కదా, ఆ దేవుడి దయవల్ల నేను ఆ చావు నుంచి తప్పించుకుని ఉండొచ్చు కదా అంటుంది దీప. దీనికి కథ మొత్తం తెలిసినట్లే మాట్లాడుతుంది ఏంటి అనుకుంటుంది జ్యో మనసులో. లేదా ఇంకెలా అయినా జరిగి ఉండొచ్చు, కాని నేను అయితే బతికాను, నన్ను ఒక మనసు ఉన్న మనిషి చేరదీశారు అంటుంది దీప వెంటనే. అంటే అసలైన అమ్మా నాన్న ఎవరో నీకు తెలియదా అంటుంది జ్యో. తెలీదు అంటుంది దీప. అంటే నీ తల్లిదండ్రులు ఎవరో తెలియాలి అని కోరుకుంటున్నావా అంటుంది జ్యో. నేను కోరుకుంటే దూరమవ్వలేదు, నేను కోరుకుంటే బతకలేదు. బతికే రాత నా గీతలో ఉంది కాబట్టే బతికాను. ఏమో ఏదొకరోజు నా అసలైన అమ్మా నాన్నలను చేరుకుంటానేమో అంటుంది దీప. వాళ్ళు ఎక్కడుంటారో తెలియనప్పుడు వాళ్లను నువ్వు ఎలా చేరుకుంటావ్ అంటుంది భయపడుతూ జ్యో. ప్రపంచం చాలా చిన్నది అమ్మాయిగారు. ప్రాణం పోసిన బంధాలు దూరంగా ఉండవు, దగ్గరగానే ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ల మనకు మరింత దగ్గరగా ఉండొచ్చు అంటుంది దీప. ఇదేంటి అంతా తెలిసినట్లే మాట్లాడుతుంది అని జ్యో కంగారు పడుతుంది. దీప మాట్లాడుతూ, వాళ్లే మన అమ్మానాన్న అని మనం పోల్చుకోలేం. కాని మనం పోల్చుకోలేకపోయినా ఆ దేవుడే ఏదొకరోజు అమ్మానాన్నల దగ్గరకు చేరుస్తాడు అని అర్థం కాకుండా అనేసి వెళ్ళిపోతుంది. దాంతో జ్యో బిత్తరపోయి నిలబడిపోతుంది. ఇది తెలిసి మాట్లాడుతుందా, తెలియక మాట్లాడుతుందా? నాకు అంతా తెలుసు కాబట్టి ఇది మాట్లాడుతుంటే నాకు అలా అర్థమవుతుందా?
అని మనసులోనే మదనపడుతుంది. మొత్తానికి దీప సమాధానాలతో జ్యోలో అనుమానం పోలేదు. సీన్ కట్ చేస్తే శివన్నారాయణ బయట ఊయలలో కూర్చుంటాడు. కార్తీక్ మొక్కలకు నీళ్లు పోస్తుంటాడు. గుడినుంచి అప్పుడే దశరథ్, సుమిత్రలు కారులో వస్తారు. ఇంతలో శివన్నారాయణకు కొరియర్ వచ్చింది అని కొరియర్ బాయ్ ఇచ్చేసి వెళ్తాడు. అది ఓపెన్ చేసి చదివేలోపు దీప కాఫీ పట్టుకుని వస్తుంది. జ్యో, పారు కూడా అక్కడికి వస్తారు. ఏంటి నాన్నా అది అంటాడు దశరథ్. దీనికి సమాధానం కార్తీక్గాడే చెప్పాలి అంటాడు శివన్నారాయణ. నాకేం సంబంధం అని కార్తీక్ దగ్గరకు వచ్చేసరికి ఆ పేపర్లు చేతిలో పెడతాడు శివన్నారాయణ. అది చదివిన కార్తీక్ షాక్ అవుతుంటే, వీడే ఈ నోటీసులు పంపించాడు, నా తండ్రి ఆస్తిలో నా వాట నాకు దక్కలేదు అని కాంచనతో కేసు వేయించాడు. ఈ నోటీసులు అవే అని శివన్నారాయణ అరిచి అందరికీ చెబుతుంటే, నాకేం తెలియదు సార్, మా అమ్మ కూడా ఇలా పంపించి ఉండదు అని కార్తీక్ సర్ది చెబుతుంటాడు. కాని శివన్నారాయణ వినడు. దీప కూడా కార్తీక్ తరపున మాట్లాడుతుంది. అయినా తాత తగ్గడు. ఈ శివన్నారాయణ వద్దు కాని శివన్నారాయణ ఆస్తి మాత్రం కావాలి అందరికీ అని రెచ్చిపోతూ ఉంటాడు. ఇక సుమిత్ర, పారు, జోలు షాక్లో ఉండగానే కార్తీక్ తాతను బతిమలాడతాడు. నిజంగానే ఈ నోటీసులు ఎలా వచ్చాయో నాకు తెలియదు సార్. కావాలంటే ఒక గంట టైం ఇవ్వండి, నేను నిరూపించుకుంటాను అంటాడు కార్తీక్. దాంతో శివన్నారాయణ, నీకు కేవలం గంట టైం, నీకోసం హాల్లోనే ఎదురుచూస్తుంటాను, తేల్చుకో, లేదంటే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని ఆవేశంగా అక్కడినుంచి వెళ్ళిపోతాడు. మీరెవరూ వాడితో మాట్లాడకండి అని తాత ఆవేశంగా జో, పారు, సుమిత్ర, దశరథ్లకు చెప్పేసి వెళ్లడంతో వాళ్లు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్తో దీప, బావా ఇది ఎవరు చేసి ఉంటారు అని అనగానే బహుశా మా నాన్న పని కావచ్చు అని ఫోన్ చేస్తాడు. కావేరీ శ్రీధర్తోనే ఉండటంతో స్పీకర్ ఆన్ చేసి మరీ కాలర్ ఎగరేసుకుంటూ మాట్లాడతాడు శ్రీధర్ కార్తీక్తో. నోటీసులు అందాయా, మా శివమామ ముఖచిత్రం ఏంటిరా అంటూ బిల్డప్గా మాట్లాడటంతో కార్తీక్కి క్లారిటీ వచ్చేస్తుంది. దాంతో ఎందుకు చేశావీ పని అని నిలదీయడం మానేసి తెలివిగా సానుకూలంగానే మాట్లాడతాడు. పశ్చాత్తాపంతో ఉన్నారు అంతా అంటూ అబద్ధం చెబుతాడు కార్తీక్. కార్తీక్ సానుకూలంగా మాట్లాడేసరికి శ్రీధర్ పొంగిపోతాడు. కాని మీరు ఇక్కడికి రాకండి మాస్టారు అని కార్తీక్ అనేసరికి, లేదు, వెనుక ఉండి నేను ఎంత కథ నడిపించినా నువ్వు చిన్నపిల్లోడివి కాబట్టి ఆ శివమామ ఎంతో కొంత ముట్టజెప్పి కేసునుంచి తప్పుకోవాలి అనుకుంటాడు. నేను ఉంటే అంతా కరెక్టుగా మాట్లాడతాను.
వస్తున్నా, ఫోన్ పెట్టేయ్ అని కట్ చేసి శ్రీధర్ బయలుదేరబోతాడు. అంతా విన్నాను, ఇది కరెక్ట్ కాదు, అక్కడికి మీరు వెళ్ళొద్దు అంటుంది కావేరీ శ్రీధర్తో. పెళ్ళాం మాట వినడు ఈ శ్రీధర్, నేను వెళ్తాను అంటూ బిల్డప్గా వెళ్తాడు శ్రీధర్. ఇక శివన్నారాయణ ఆవేశంగా హాల్లో ఉంటే కార్తీక్, దీప వెళ్తారు. నోటీసులు మేము పంపలేదు అని నిరూపించుకునే అవకాశం దొరికింది పెద్దసారు అంటాడు కార్తీక్. పారు, జో, సుమిత్ర, దశరథ్ అంతా అక్కడే ఉంటారు. ఎంత చెప్పినా కార్తీక్, దీపలను నమ్మడు తాత. దాంతో కార్తీక్, మా తప్పు లేదని తెలియడానికి ఇక్కడికి ఒక గొప్ప వ్యక్తి రాబోతున్నారు అంటాడు. ఎవరో ఆ గొప్ప వ్యక్తి అంటుంది పారు. నేనే అంటూ ఎంట్రీ ఇస్తాడు తోపు మామ. ఇక రావడం రావడమే డైరెక్టుగా లోపలికి వచ్చి సోఫాలో కాలుమీద కాలు వేసుకుని కూర్చుంటాడు. ఇక అక్కడే ఉన్న జ్యో, పారులు చెవులు కొరుక్కుంటారు. ఇక శ్రీధర్ మామ బిల్డప్ పొగరు చూసి శివన్నారాయణకు కోపం వస్తుంది బాగా. అయితే కార్తీక్ కూల్గా, సార్ నాకు టైమిచ్చారు, ఆ టైంలోపు నిరూపించుకోవాలి కదా, కాస్త ఓపిక పట్టండి అని చిన్నగా రిక్వెస్ట్ చేస్తాడు. ఇక శ్రీధర్ అందుకుంటాడు. జూబ్లీ హీల్స్లో 1000 ఎకరాల మామిడితోట మాకు, హోటల్లో 40% మాకు అంటూ లెక్కలు చెబుతుంటాడు. అప్పుడే శ్రీధర్తో నిజం కక్కిస్తాడు కార్తీక్. ఈ కోర్టు నోటీసులు నేనే పంపించాను, కాంచనకు వీడికి ఏం తెలియదు, మొత్తం క్రెడిట్ నాదే అంటాడు శ్రీధర్. పారు జ్యోతో, చూశావా, ఈ కార్తీక్గాడు మనల్నే కాదు వాళ్ళ నాన్నను కూడా వాడేసుకుంటున్నాడే అంటుంది. మొత్తానికి కార్తీక్ తాత ఇచ్చిన గడువులో నిజాన్ని నిరూపించుకోగలిగాడు. మరి శ్రీధర్ మామకు ఎలాంటి జలక్ ఉండబోతుందో తరువాయి భాగంలో చూద్దాం.